నమస్తే అండి, మన Journey with Sai All Tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. అంటే వారాహి అమ్మవారికి ఇష్టమైన పంచమి తిథి. ఇది మామూలుగా వచ్చే పంచమి తిథి మాత్రమే కాదండి, వసంత పంచమి అండి. నిజంగా మనందరి జీవితాల్లో ఒక వసంతాన్ని తీసుకురాగలిగే శక్తివంతమైన పంచమి అండి. ఇలాంటి పంచమి తిథి రోజున మనం పెద్దగా పూజలు పరిహారాలు చేసినా చేయలేకపోయినా కూడా ఇలాంటి ఒక చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల మన జీవితంలో అండి ఎన్నో రకాల మార్పుల్ని మనం తెచ్చుకోవచ్చు. ఇంకా ఈ ఈరోజు ఒక చిన్న పరిహారాన్ని తెలియజేస్తున్నామండి. ఈ పరిహారాన్ని మీరు ఒక్క ఐదు రూపాయల నోటు కానీ కాయిన్ కానీ ఉంటే సరిపోతుందండి. ఇంకా ఆ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మీ అందరికీ ఇంకొక విషయం కూడా అండి, నా ఫ్రెండు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక సమస్యలో ఉందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, చాలా వరకు కూడా చికాకులతో ఉన్న కుటుంబం అనేది ఈరోజు చాలా వరకు సంతోషంగా ఉన్నాము అక్క అని చెప్పి ఆవిడ మాకు ఒక గురువు గారిని పరిచయం చేసింది. ఆ గురువు గారు ఎవరో కాదండి, ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ లాంటివి మాత్రమే కాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తూ ఉంటారండి. మీరు ఒక్కసారి ఈయనకి కాల్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది గురువుగారు ఇచ్చే పరిష్కారాలు అనేవి ఎలా ఉంటాయి అనేది.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు వసంత పంచమి అండి. ఈరోజు ఆదివారం కూడా కాబట్టి చాలామంది అక్క నేను నాన్ వెజ్ తినేసానక్క, వారాహి అమ్మవారికి పూజ చేయడం అనేది ఎలాగా, అసలు వారాహి అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఇంట్లో పెట్టుకోవచ్చా, నాన్ వెజ్ అనేది మాకు ఒకే ఒక వంటగది ఉంది, వంటగది ప్లస్ హాల్ మట్టుకే ఉందక్క, మేము పూజ అనేది అమ్మవారి విగ్రహాన్ని కానీ ఫోటో కానీ తెస్తే నాన్ వెజ్ వండేటప్పుడు ఎలా అక్క ఇబ్బందిగా ఉంది మాకు అని చెప్పి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా నిజంగా అండి, మీకు వంటగదిలో కనుక అమ్మ దేవుడి గది కనుక ఉంటే ఆ గదిలోనే దేవుడి పటాల దగ్గరే మీరు వారాహి అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకోవచ్చు. ఒక మీరు అలాగే వంటగదిలో కూడా నాన్ వెజ్ చేసుకోవచ్చు. అలా నాన్ వెజ్ చేసేటప్పుడు మీరు ఆ వంటగదిలో ఉన్న అరమరకి, అంటే ఎక్కడైతే పూజ గది పెట్టారో ఆ అరమరకి మీరు ఒక చిన్న స్క్రీన్ లాగా కనుక వేసేసి క్లోజ్ చేసేసేయండి. అలా నాన్ వెజ్ కనుక మీరు వండుకునేటప్పుడు. అంతేకాని మీరు పెద్దగా భయపడుతూ అయ్యో అమ్మవారిని తీసుకొచ్చామే, ఉగ్రదేవత కదా, మనకేమన్నా ప్రాబ్లం ఉంటుందేమో అని చాలామంది భయపడుతున్నారండి. నిజంగా అమ్మవారు పసిబిడ్డలాగా అండి. వారాహి అమ్మవారిని మనం ఎలా అయితే చూస్తూ ఉంటామో ఒక తల్లిలాగా, ఒక బిడ్డలాగా, ఒక స్నేహితురాల్లాగా చూస్తే ఆవిడ కూడా మనతో అలాగే మాట్లాడతారండి. ఉగ్రదేవత అనే మాట నిజమేనండి. కానీ ఉగ్రదేవతగా మారేది ఎప్పుడు అంటే శత్రువులకి, అన్యాయాలు చేసే వాళ్ళకి మాత్రమే వారాహి అమ్మవారు ఉగ్రదేవతగా మారతారే కానీ మిగతా వాళ్ళు భయపడాల్సిన అవసరం అస్సలు లేదండి. అందువల్ల అలాంటి శక్తివంతమైన రోజు అంటే వారాహి అమ్మవారికి ఇష్టమైన రోజు అండి ఈరోజు. ఈ వసంత పంచమి రోజున మనం ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాం. అంటే చాలామంది పంచమి తిథి వస్తే చాలు ఐదు రకాల దీపాలు వెలిగించడం, ఐదు ఒత్తులతో దీపాలు వెలిగించడం, నెయ్యి దీపం వెలిగించడం. చాలామంది నాన్ వెజ్ కూడా తినకుండా నేను ఐదు వారాలు పంచమి తిథి రోజున పూజ చేస్తానని అమ్మవారికి మొక్కుకున్నానక్క, నా కోరిక తీరింది అని ఈరోజు ఒక ఆవిడ పంపించారండి. అలా ఎంతోమంది మంచి మంచి కమెంట్స్ పంపిస్తూ ఉన్నారు. నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్, ఏదైనా సరే అమ్మవారు ఆ దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు ఆ అమ్మవారు మనల్ని చేయొదలరండి. అలాగే ఈరోజు రాత్రిలోపు మీరు ఒక ఐదు రూపాయల కాయిన్ కానీ లేదంటే ఐదు రూపాయల నోటు కానీ మీ దగ్గర ఉంటే ఇలా చేయండి ఫ్రెండ్స్. ఎందువల్ల ఐదు రూపాయల కాయిన్ అని చెబుతున్నాము అని అంటే పంచమి అంటే ఐదు సంఖ్యతో కనుక పోల్చిన విషయం కాబట్టి ఐదు రూపాయల కాయిన్ కానీ ఐదు రూపాయల నోటు కానీ తీసుకోండి. అలా తీసుకున్నప్పుడు మీరు ఏం చేయాలి అని అంటే మనం ఎప్పుడు కూడా అండి ఐదు అనే సంఖ్యకి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తూ ఉంటాం. ఎప్పుడు కూడా పంచభూతాల సాక్షిగా మనం చేయాలి అని చెప్తూ ఉంటాం. పంచభూతాలు ఎన్నండి? ఐదు కాబట్టి అలాగే వారాహి అమ్మవారికి కూడా పంచమి తిథి అనేది చాలా శక్తివంత శక్తివంతమైనది. అలాగా ఆ రోజు కనుక ఐదు రూపాయల కాయిన్ తోటో లేదంటే ఐదు రూపాయల నోటుతో కానీ మనం ఇలాంటి పరిహారాలు చేస్తే చాలు. ఇది పరిహారం అని కూడా చెప్పాల్సిన అవసరం లేదండి. ఇందుకోసం మన పూజలు మంత్రాలు చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒక నోటు కనుక ఉంటే, కాయిన్ ఉంటే అది ఎలా చేయాలి అనేది నేను చెబుతానండి. ఇప్పుడు ఐదు రూపాయల నోటు మీ దగ్గర ఉందనుకోండి, ఆ నోటు మీద ఇక్కడ వైట్ కలర్గా ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో మీరు రాయాల్సింది ఇదండి, వారాహి వసంత పంచమి, వారాహి వసంత పంచమి అని రాయండి ఫ్రెండ్స్. రాసి మీరు ఆ నోటుని మడిచి మీ పాకెట్లో కానీ లేదంటే మీ మనీ పర్సులో కానీ మీరు డబ్బు పెట్టుకునే ప్లేస్లో అంటే బీరువాలో కానీ పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా ఐదే ఐదు గంటల్లో నిజంగా మంచి రిజల్ట్ని చూపించగలిగే శక్తివంతమైన పరిహారం అండి. మామూలు మన పంచమి తిథులలోనే ఇలాంటి పరిహారం చేశాము. అది ఈరోజు మనకి చాలా శక్తివంతమైన వసంత పంచమి అండి. మనందరి జీవితాల్లో ఒక వసంతాన్ని తీసుకురాగలిగే శక్తి ఉన్న రోజండి ఈరోజు. అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. మీరు ఒకవేళ నాన్ వెజ్ తినేసినా చేసుకోవచ్చు, పీరియడ్స్లో ఉన్నా కూడా ఈ పరిహారాన్ని చేయొచ్చు, ఏమీ ప్రాబ్లం లేదు. ఐదు రూపాయల నోటు మీద ఇప్పుడు నేను చూపించిన విధంగా రెడ్ కలర్ పెన్నుతో మీరు రాసుకోండి ఫ్రెండ్స్. రాసి మీ బీరువాలో కానీ, లేడీస్ అయితే మీ మనీ మనీ పర్సులో కానీ, జెంట్స్ అయితే వాళ్ళ పాకెట్లో కానీ అలా మీతో పాటే ఉంచుకుంటే అమ్మవారు ఎప్పుడూ కూడా మీకు తోడుగానే ఉన్నట్టుగానే ఉంటుందండి. ఎలాంటి ఒక నెగిటివ్ వైబ్రేషన్స్ కానీ ఎలాంటి ఒక చెడు విషయాలు కానీ మీ దాకా రానే రావు. అంతేకాకుండా మీరు ఏదైతే ఒక విషయం గురించి ఇప్పుడు చేస్తున్నారో ఈ పరిహారాన్ని, ఆ విషయం అనేది ఐదు గంటల్లోనే నాకు నెరవేరిందక్క. నేను పోయినసారి కూడా ఇలాగే వసంత పంచమి రోజున మనం తెలియజేశామండి, మంచి రిజల్ట్ వచ్చింది. అలాగే ఈ రోజు కూడా మీరు రాత్రిలోపు ఇలా చేయండి. ఒకవేళ అక్క నా దగ్గర ఇప్పటికిప్పుడు ఐదు రూపాయల నోటు లేదు అని అనుకున్న వాళ్ళు ఐదు రూపాయల కాయిన్ అనేది అందరి దగ్గర ఉంటుందండి. అలాంటి ఐదు రూపాయల కాయిన్ మీద కూడా మీరు ఏం చేస్తారనంటే చక్కగా పన్నీరుతో వాష్ చేసేసి వాటర్తో కానీ, అక్క పన్నీర్ పన్నీర్ అంటే రోజ్ వాటర్ అండి. చాలామంది అక్క పన్నీర్ అంటే ఏంటని అడుగుతున్నారు. రోజ్ వాటర్నే మన పన్నీర్ కూడా పన్నీర్ అని కూడా అంటారు. అలా అలాగా పన్నీరుతో వాష్ చేసేసుకొని ఐదు రూపాయల కాయిన్ని ఆ ఐదు రూపాయల కాయిన్ మీద కూడా ముందు కానీ వెనక కానీ ఎటువైపు అయినా రాసుకోవచ్చు. ఇలాగ ఇప్పుడు నేను నోటు మీద ఎలా అయితే రాయమని చెప్పామో అలాగే మీరు ఒక రెడ్ కలర్ పెన్నుతో ఆ కాయిన్ మీద రాయండి ఫ్రెండ్స్. కాయిన్ మీద రాసి ఆ కాయిన్ని కూడా మీరు మీ పాకెట్లో కానీ మనీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోవచ్చండి. నిజంగా ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఈ వసంత పంచమికి అమ్మవారు మన జీవితాల్లో ఎన్నో రకాల వసంతాలు తీసుకురావడానికి మంచి అవకాశం అనేది ఉందండి. నిజంగా చాలా శక్తివంతమైన రోజు ఈరోజు. ఇంకా ఈ పరిహారాన్ని మీరు రాత్రి పన్నెండు గంటల లోపైనా సరే ఈరోజు చేసుకోండి ఫ్రెండ్స్. అక్క ఈరోజు మర్చిపోయాను, నేను మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు మళ్ళీ వచ్చే పంచమికైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. మీరు అస్సలు మర్చిపోకండి. పన్నెండు గంటల లోపు వీలైనంత వరకు కూడా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా ఐదు రూపాయల నోటుని మీ దగ్గర అలాగే ఎన్ని రోజులైనా సరే ఉంచుకోవచ్చు. ఆ కాయిన్ని కూడా మీరు అలాగే ఉంచుకోవచ్చు, ఏమీ కాదు. చాలామందికి అక్క ఇది మళ్ళీ కూడా ఏం చేయాలన్న డౌట్ అనేది రా వస్తూ ఉంటుందండి. అందువల్ల నేను ముందుగానే చెబుతున్నాను, అది ఎంతవరకు అయితే మన దగ్గర ఉంటుందో ఆ నోట్ అనేది అంతవరకు కూడా మన సమస్యలు మన కోరికలు అనేవి వెంటనే తీరిపోవడానికి అవకాశం అనేది చాలా ఉంటుంది. భయపడాల్సిన అవసరం లేదండి. మనకి బయటకు వెళుతున్నప్పుడు బాడీ గార్డ్ మన పక్కన ఉంటే ఎంత సేఫ్టీగా ఫీల్ అవుతామో అలాగే ఈ ఐదు రూపాయల నోటు కానీ కాయిన్ కానీ మన దగ్గరే ఉంచుకుంటే అండి నిజంగా అంతకంటే వంద రెట్ల సేఫ్టీ అనేది మనకు ఉంటుందండి. మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి, ఈరోజు రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నారండి. ఎవరైనా మర్చిపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మన వీడియోస్ అన్నీ కూడా మీకు తప్పకుండా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.